హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది జేసీబీ. ఈ జేసీబీని కుక్లేన్ అని, డోజర్ అని పిలుస్తూ ఉంటారు. ఇలా పండ్లు పెట్టి ఇలా తోమేస్తుంటుంది కదా, అందుకని డోజర్ అని అంటుంటారు. కుక్లేన్ అని కూడా అంటారు దీన్ని, జేసీబీ అని కూడా అంటారు. ఇది బాగా చెరువులలో పూడిక తీయడానికి, ఏదైనా తోసేయడానికి, గుట్టలు గుట్టలు ఉన్న రాళ్ళు ఎత్తేయడానికి, లోపల గుంటలుగా బావి తవ్వడానికి, బేస్మెంట్లు ఎక్కువగా తీయడానికి, చాలా బిల్డింగులు అయితే కూలగొట్టడానికి అయితే ఈ జేసీబీని అయితే ఉపయోగిస్తూ ఉంటారు. ఈ జేసీబీని మా ఇంటి వెనకాల ఆంటీ ఒక పని చేయడం కోసం అని చెప్పి తీసుకొచ్చేసింది. అది నేను సరదాగా అయితే వీడియో తీశాను అనమాట. ఇగో ఈ జేసీబీ ఇలా ఉంది. ఇది ముందు వైపు ఇది తోసేస్తుంది, ఇదేమో తోమేస్తుంది. ఈ మధ్యలో సీటుని అటువైపు ఇటువైపు అయితే మలుపుకోవచ్చు. మొత్తానికైతే ఈ గుంట మాత్రం ఇంత పెద్దదిగా అయితే తీశారు నాలుగు మూలలుగా. ఈ మట్టిని పెద్ద పెద్ద గుండ్లను అయితే ఎత్తి అవతలైతే వేసేసింది. ఎట్లా కుప్పలు కుప్పలుగా పోసేసిందో చూద్దామా. ఇదిగోండి, దీన్ని మొన్న ఇద్దరు మనుషులు తీయడానికి ట్రై చేశారు. వాళ్ళు తీయలేక మధ్యలో బండి వచ్చేసిందని వెళ్ళిపోతే ఆంటీ జేసీబీని అయితే తీసుకొచ్చేసింది. ఆ జేసీబీ హాఫ్ అన్ అవర్లోనే మొత్తం గుంట మొత్తం తీసేసి పెద్ద పెద్ద కొండలు గుట్టలు రాళ్ళు మట్టి మొత్తం అయితే ఇక్కడైతే పోసేసింది అనమాట. ఇంత పనిని అయితే ఓన్లీ హాఫ్ అన్ అవర్లోనే చేసింది. మరి ఈ జేసీబీ లేనప్పుడు మరి ఇలాంటి పనిని మనుషులు ఎలా చేసేవారో ఏంటో. మరి ఇప్పుడు అన్నిటికీ అయితే యంత్రాలే వచ్చేసినాయి. మరి ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చింది.